నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం పిల్లలకు వచ్చేసి పేర్లు పెట్టుకుంటాం కదండి. వాళ్ళకి మనం ఏ పేరు పెడితే పిల్లల భవిష్యత్తు గొప్పగా ఉంటుంది దానికి మనం జ్యోతిష్ శాస్త్రరీత్యా నామ నక్షత్రం రాసులు కూడా తెలుసుకుంటే బాగుంటుందండి. ఒకసారి చూడండి. నామదక్షరము, నామ నక్షత్రము, పాదములు, రాసులు. చు చే చోళ అశ్విని నక్షత్రం 4 పాదాలు మేషం. లీ లు లే లో భరణి 4 పాదాలు మేషం. మేషం. ఆ ఈ ఊ ఏ కృతికా నక్షత్రం 1వ పాదం మేషం. ఆ ఈ ఊ ఏ కృతికా నక్షత్రం 2 3 4 పాదాలు వృషభం. ఓ వా వి వు రోహిణి నక్షత్రం 4 పాదాలు వృషభం. వే ఓ కాకి మృగశిర నక్షత్రం 3 4 పాదాలు మిథునము. కు కం జ చ ఆరుద్ర 4 పాదాలు మిథునం. కే కో హా హి పునర్వసు 1 2 3 పాదాలు మిథునం. కే కో హా హి పునర్వసు 4వ పాదం కర్కాటకం. Who హే హో డా పుష్యమి నక్షత్రం 4 పాదాలు కర్కాటకం. డి do day do Ashlesha 4 పాదాలు కర్కాటకం. మా మీ ము మే మక 4 పాదాలు సింహము. మో టా టీ టు పుబ్బ 4 పాదాలు సింహము. టే టో పా పి ఉత్తర 1వ పాదం సింహము. టే టో పా పి ఉత్తర 2 3 4 పాదాలు కన్య. పూషం నా ట హస్త 4 పాదాలు కన్య. పే పో రా రి చిత్త 1 2 పాదాలు కన్య. పే పో రా రి చిత్త 3 4 పాదాలు తుల. రు రే రో త స్వాతి నక్షత్రం 4 పాదాలు తుల. తీ తు తే తో విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు తుల. తీ తు తే తో విశాఖ 4వ పాదం వృశ్చికం. నా నీ ను నే అనురాధ 4 పాదాలు వృశ్చికం. నో యా ఈ యు జ్యేష్ఠ 4 పాదాలు వృశ్చికం. ఏ యో బా బి మూల 4 పాదాలు ధనసు. భూ ద బ డ పూర్వాషాఢ 4 పాదాలు ధనసు. బే బో జా జి ఉత్తరాషాఢ 1వ పాదం ధనసు. బే బే భో జా జి ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు మకరం. జూ జే జో ఖ శ్రవణం 4 పాదాలు మకరం. గా గి గు గే ధనిష్ట 1 2 పాదాలు మకరం. గా గి గు గే ధనిష్ట 3 4 పాదాలు కుంభం. గో సా సి సు శతభిషం 4 పాదాలు కుంభం. సే సో దాది పూర్వభద్ర 1 2 3 పాదాలు కుంభం. సే సో దాది పూర్వభద్ర 4వ పాదం మీనం. దు శం ఝ థ ఉత్తరాభాద్ర 4 పాదాలు మీనం. దే దో చ చి రేవతి 4 పాదాలు మీనం. ఇది అండి మనం జ్యోతిశాస్త్రరీత్యా నామనక్షత్రము రాశులకు సంబంధించి ఈ కనుక మనం తెలుసుకుంటే ఏ ఏ పేర్లకు ఏ ఏ రాశి అన్నది, ఏ ఏ పాదము, ఏ ఏ నక్షత్రము తెలుస్తుందండి. దానికోసం ఇది చిన్న వీడియో అని చేశాను. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి. నమస్కారం.